అఫిడవిట్లో పేర్కొన్న అప్పులపై షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆస్తిలో వాటా పొందేందుకు ఆడబిడ్డకు హక్కు ఉంటుందని, కొందరు చెల్లెళ్లకు కొసరు ఇచ్చి అది కూడా అప్పు ఇచ్చినట్లు చూపిస్తారని విమర్శించారు.
సమాజంలో నిజానికి ఏ చెల్లెలికైనా తన ఆస్తిలో తన వాటా ఏ అన్నైనా తనకు ఇచ్చేయాలి. ఎందుకంటే అది ఆ ఆడబిడ్డ హక్కు, ఇయ్యాల్సిన బాధ్యత అన్నగా అన్నకుంటుంది. మేనమామగా కూడా అది ఒక బాధ్యత. ఎందుకంటే తల్లి తర్వాత తల్లి స్థానంలో నిలబడేవాడు మేనమామ కాబట్టి. ఇది సహజంగా అందరూ పాటించే నియమం. అయితే కొంతమంది చెల్లెలకి ఇయ్యాల్సిన ఆస్తి వాటాను ఏదో తమ వాటాగా భావించి తామేదో చెల్లెలకి గిఫ్ట్ గా ఇస్తున్నాము అనంత బిల్డప్ ఇచ్చి ఇచ్చేవాళ్ళు కూడా ఈ రోజు సమాజంలో లేకపోలేదు. అది ఒకవైపు అయితే, ఇంకొంతమంది అయితే చెల్లెలు వాటా ఇవ్వాల్సింది ఇవ్వకపోగా దాంట్లో ఒక్క కొసరు ఒక్క కొసరు చెల్లెలకిచ్చి అది కూడా అప్పు ఇచ్చినట్టుగా చూపించే వాళ్ళు కూడా ఈ రోజు సమాజంలో ఉన్నారు. ఇది వాస్తవం, ఇది దేవునికి తెలుసు, ఇది మా కుటుంబం అంతటి.